అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో ఇడ్లీ పిండికి పరీక్షలు అనే అంకానికి స్వాగతం. సుశీల, ఈ ఇడ్లీ ప్లేటు నాన్నకిచ్చిరా, అమ్మ కేకేసింది. నాలుగే పెట్టావేం, మళ్ళీ ఎలాగూ ఇంకో రెండు తింటారుగా, ఇప్పుడే వేసియ్యి, నేను అన్నిసార్లు తిరగలేను, నాన్నకి నేనేం దిష్టి కొట్టనులే. వాగకుండా పనిచేయడం నేర్చుకో, రెండో చెయ్యి ఆడించుకుంటూ వెళ్ళక్కర్లేదు, ఓ గ్లాస్ మంచినీళ్ళు పట్టుకెళ్ళు. నాలుగు ఇడ్లీలు ఒక్కోటి వెనక్కి తిరిగి నడుస్తున్న వెంకాయమ్మగారంతున్నాయి. పక్కనే కారప్పొడి పర్వతం. నే కాస్త వేరే ఆలోచనలో పడిపోయి అటూ ఇటుగా ప్లేటు పట్టుకునేటప్పటికీ పర్వతం పగిలిపోయి లావా ప్రవహించడం మొదలెట్టింది. అమ్మోయ్ అమ్మోయ్, అమ్మమ్మగారి కిందకి లావా వచ్చేస్తోంది, ఇంకో రెండు ఇసుక బస్తాలు వేసేయి అని అరుచుకుంటూ వెనక్కెళ్ళాను. ఛ, పనిచేస్తే పాతిక వట్టం అని నన్ను తిడుతూ ఇంకో రెండు చెంచాల కారప్పొడితో ఆ ఉపద్రవాన్ని అప్పటికి ఆపింది. ప్లేట్ ఇచ్చి పరిగెత్తుకుంటూ లోపలికొచ్చి మళ్ళీ ఇంకో రెండు ఇడ్లీలు వేసొచ్చా. పాపం నాన్న ఇలా ఇంకా తింటూనే ఉన్నారు. అలా బొయ్యమంటూ జీప్ వచ్చేసింది, పొట్ట పగిలేలా జనాలను ఎక్కించుకుని. అమ్మ పరుగు పరుగున వచ్చి కాఫీ పెద్ద గిన్నెలో చంటిపిల్లలకి పాలారబోసినట్లు చేసిస్తే గుటుక్కుమని మింగేసి టోపీ తగిలించుకుని జీపెక్కేశారు. చూస్తూనే ఉన్నాగా, ఎంతైనా నాన్ని మధ్య ఏలూరు నాన్నలాగా ఉండట్లేదు. ఇదివరకులా మెలకు వచ్చేసినా మంచం మీద దొర్లుతూ అమ్మచేత తిట్టించుకోవడం, గంటల తరబడి కాఫీ కబుర్లు చెప్పడం, తింటూ తింటూ ఇడ్లీ ముక్క ఎవరు ఎదురుగ్గా ఉంటే వాళ్ళ నోట్లో పెట్టడం అలాంటివి ఏవీ లేవు. బెత్తం ఉచ్చుకుని ఏ మాస్టారన్నా వెంటపడ్డారేమోనన్నట్లుగా ఒకటే పరుగు అస్తమానం. ఇంట్లో పనికి కూడా చందర్రావులు అప్పలసాములు కనబడరు. ఇక్కడ మా నాన్న శతకోటి లింగాల్లో ఓ బోడిలింగంట. మొన్న వాళ్ళిద్దరూ దేనికోసమో పోట్లాడుకుంటుంటే అమ్మ అంత మాట అనేసింది. నేను వినటం లేదనుకుని. అసలు నాన్న ఆఫీస్కి వెళ్ళడం చూస్తాం కానీ రాత్రి ఇంటికి రావడం చూడనే చూడలేం. అంతసేపు ఎవరు మెళుకుతో ఉండగలరు బాబు. ఒక్కోసారి రాత్రిళ్ళు కాంక్రీట్ ఉంటే మర్నాడే ఇంటికి రావడం. కృష్ణమ్మ తల్లికి వరదొచ్చే వరకు అలా రాత్రి పగలు ఇసుకలో చెడుగుడు ఆడాల్సిందేట అందరింజనీర్లును.
శనివారం ఆదివారం అని లెక్కెట్టుకుంటే కుదరదు. మరి ప్రాజెక్ట్ అలవెన్సులు ఊరికే ఇస్తారేమిటి? ఇప్పుడు ఆ జీపు అందరినీ కృష్ణ మధ్యలో వదిలేసి మళ్ళీ క్యారియర్ల కోసం పన్నెండు కల్లా వచ్చేస్తుంది కదా. అమ్మ సర్దిన క్యారియర్ చూస్తే ఎవ్వరికైనా నోరు ఊరిపోవాల్సిందే తెలుసా. మనకైతే మామూలు డబ్బాలో నెయ్యి, మరి నాన్నకో ఏ రోజు వెన్నపూస ఆ రోజే కరగేస్తుంది. వంట అయిపోయాక పెద్ద గరిటెలో కాచిన ఆ నెయ్యి గిన్నె వేడివేడి అన్నం గిన్నెలో గుచ్చుతుంది. క్యారియర్ పై గిన్నెలో రాత్రే పాలు తోడుపెట్టి ఉంచుతుంది. పాలు కాచి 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 గులాబీ రంగులోకి వచ్చే వరకు కాచి అప్పుడు పెడుతుంది తోడు. పప్పు కుంపటి వేరేగా ఒకటి ఉందిగా చిన్నగా, దాని మీద ఉడకబెడుతుంది మధ్యాహ్నాలు వేయించుంచుకున్న కందిపప్పుని. ఆ పప్పులో ఎవరికీ తెలియకుండా బెల్లం, నెయ్యి, పసుపు ఇలా ఎన్నెన్నో వేస్తుంది. అది ఎవరికీ తెలియకూడదుట, తన సీక్రెట్ అన్నమాట. ఇంకా ఇంకో కుంపటి మీద రాచిప్పడు ముక్కల పులుసు. నాన్నకి రెండూ ఉంటే ఇంకేం అక్కర్లేదు. పప్పు దప్పలం ఉంటే కూరెందుకు కుమ్ములోకి అంటారట. అయినా చేస్తుందనుకో, మేమంతా లేమో మింగడానికి. ఈ క్యారియర్ కాకుండా వేరే వెండి డబ్బాలో అమ్మమ్మ ఇచ్చిందిట వాళ్ళ పెళ్ళిలో బోల్డు వక్కపొడి, పదిహేను చిలకలు తడి రుమాల్లో చుట్టించి పెట్టిస్తుంది. జీపు డ్రైవర్కి పదిసార్లు చెప్తుంది జాగ్రత్త జాగ్రత్త అని. అందరికీ అన్నాలు తీసుకెళ్తాడు కదా, మనదొక్కళ్ళది ఎందుకు పారేస్తాడు? అసలు నాకేమనిపిస్తుందంటే కృష్ణన్ మామ మా నాన్న క్యారియర్లో వాటాకొస్తారని అమ్మకు అనుమానమేమోనని. అక్కడికి వంకాయ కూర పనసకాయ కూర లాంటివి చేసినప్పుడు అన్నం పెట్టినంత పెడుతుందనుకో. ఆయన మాత్రం ఏం చేస్తారు పాపం వాటాకి రాక. మామి రోజు గిన్నెలో సాంబారన్నం, ఇంకో గిన్నెలో పెరుగన్నం చిన్నపిల్లలకి పెట్టినట్లు కలిపి మరీ పెడుతుంది. ఆ మాత్రం ఆయనకి కలుపుకోవడం రాదేమిటి? ఎప్పుడో వేయించి పెట్టిన ఒక రెండు అప్పడాలు పెడుతుంది. నాన్నకన్నా ఎంత పెద్ద ఇంజనీర్ అయితే మాత్రం ఏం సుఖం. రాత్రిళ్ళైతే నీళ్లల్లోంచి అన్నం తీసి తింటారట. అదే మరి మన అమ్మ అనుకో, నాన్న నీళ్లు పోసుకోవడానికి వెళ్ళాక అప్పుడు వేయిస్తుంది బంగాళదుంపలు. ఆహా, ఆ రుచి మాటల్లో చెప్పలేం. ఇంకా చిన్న ఇంజనీరుగానే మిగిలిపోయానని ఏం బెంగెట్టుకోక్కర్లా. ఆ వేళ దెబ్బలు తింటే తిన్నా కానీ నీళ్లు తోడడం మాత్రం మంచి టైంపాస్గా అయిపోయింది.
బకెట్ ఎక్కక్కర్ లేకుండా నీళ్లు తోడే ఉపాయం అమ్మే కనిపెట్టి పెట్టిందిగా. ఒక వంకీ కర్రను తీసుకుని నీళ్ల చేదని పైదాకా తోడాక దానికి వంకి తగిలించి నెమ్మదిగా వెనక్కి నడుస్తుంటే చేద చేతికి అందిపోతుందన్నమాట. చిన్నారి వెనకాల తాడు పట్టుకుంటే చాలు. కానీ రోజు నీళ్లు తోడు పెట్టడానికి మేమేమన్నా అందుకే పుట్టామేమిటి? ఏదో పనులన్నీ చేయడం వచ్చుంటే రేపు అత్తారింటికి వెళ్ళాక ఏ తల్లి పెంచింది మిమ్మల్ని అని అడగకుండా ఉంటారని చెప్పి కానీ రోజు తోడితే చేతులు బొబ్బలెక్కిపోవు. అన్నీ మేమే చేసుకుంటే ఆ దుర్గికి పది రూపాయల జీతం ఎందుకు ఒప్పుకున్నట్లు? ఏ పని చేస్తే చేతులు బొబ్బలెక్కకుండా ఘనంగా కనిపిస్తుందా అని అందరం ఆలోచించగా పప్పు రుబ్బితే బాగుంటుందని తెలిసిపోయింది. ఎవరితోనైనా అమ్మ గొప్పగా కూడా చెప్పుకోవచ్చు, మా పిల్లలు పప్పు కూడా రుబ్బి పెడతారని. అమ్మ అన్నం తింటుంటే పీటేసుకుని పక్కనే కూర్చుని మొదలెట్టాం. అమ్మ, కృష్ణమ్మకి వరదలు వచ్చే వరకు రోజు నువ్వు ఇడ్లీలు చేయక తప్పదు. ఒక్కదానివి ఇంటిడి చాకరీ చేసుకుంటున్నావు. ఆ దుర్గి ఒత్త కబుర్ల పోగు, దేనికి కలిసిరాదు. మేం గాని పప్పు రుబ్బి పెడితే ఈ సెలవుల్లో ముత్యంగా మూడు పనులు నేర్చుకున్నట్లు అవుతుంది. ఆనక నీకు కూడా మా అత్తారి దగ్గర మాట రాదు అని నేను చిన్నారి వచ్చి చెప్పాం. ఏ కళనుందో మమ్మల్ని చూసి నవ్వి, మీ ముఖాలకు అత్తారోటు తక్కువయ్యారు ఇప్పటి నుంచి, సర్లే రోలు దగ్గర నీడొచ్చాక చూపిస్తాలే అంది. ఇంక ఈ లోపల పప్పు పొట్టు తీసుంచుకోవాలి కదా. అమ్మ అన్నం తింటూ ఉండగానే రెండు పెద్ద గిన్నెలు బోల్డు నీళ్లు పట్టుకెళ్ళి కూర్చున్నాం. అన్నీ తనే చెప్పింది. పెద్ద గిన్నెలో పప్పు నీళ్లు పోసి బాగా పిసికేసి గిరగిరా గిరగిరా తిప్పేసి స్పీడుగా పక్కనున్న పెద్ద గిన్నెలోకి వంచేయాలి. అలా చేస్తే ఆ స్పీడు నీళ్లతో పాటు పొట్టు కూడా వెళ్ళిపోతుంది పప్పుని కింద వదిలేసి. అలా ఓ వెయ్యి సార్లు చెయ్యాలంది. కానీ నూట యాభై సార్లకే పప్పు తెల్లగా వచ్చేసింది. కాపోతే పక్క గిన్నెలోకి పొట్టుతో పాటు కాసిన పప్పు బద్దలు వెళ్ళిపోయాయి. ముత్యాలల్లే కనిపిస్తున్నాయి. అన్నీ ఏరేసి పప్పు గిన్నెలో వేసేటప్పటికీ బోల్డు సేపు పట్టింది. ఈ లోపల కాపలాకి పెట్టిన బుజ్జి అరిచింది, నీడొచ్చింది నీడొచ్చింది, రోలు నల్లగా అయిపోయింది అని చెప్పి. అప్పుడు అమ్మొచ్చి ముందు రోలు శుభ్రంగా కడగండి అని చెప్పి పత్రం తీసి పక్కన పెట్టి వెళ్ళిపోయింది.
మేమందరం కొబ్బరిపీ చెట్టి రోలు మెరిసిపోయేలాగా కడిగాక మళ్ళీ వచ్చి పొత్రం రోట్లో పెట్టి పప్పు నీళ్ళొడ్చి రోట్లో ఎలా వేస్తారో చూపించింది. నన్ను చిన్నారినే రుబ్బమంది. ఎవరి పొత్రం తిప్పుతుంటే వాళ్లే పిండి తొయ్యాలట. ఒకళ్ళు రుబ్బుతూ ఒకళ్ళు తోస్తే వేళ్ళు పచ్చడైపోతాయట. నేనో వంద సార్లు, చిన్నారో వంద సార్లు, ఇందేమో లెక్క పెట్టడం. అలా గిరగిరా తిప్పుతూ ఉండగానే పప్పులు కనిపించడం మానేసి పొత్రం బరువైపోయేది. అలాంటప్పుడు మళ్ళీ నీళ్లు జల్లడం, రుబ్బడం. మళ్ళీ అమ్మొచ్చింది. వచ్చేసిందే ఇంకే, ఇలాగే రుబ్బుతూ ఉండండి, పిండంతా దూదిలా తెల్లగా తేలిగ్గా అయ్యే వరకు కాసిన కాసిన నీళ్లు జల్లుతూ ఉండండి అంది. కళ్ళు ఉన్నాయి కాబట్టి పిండి తెల్లగా అవడం తెలుస్తుంది కానీ తేలిగ్గా అయిందో లేదో తెలుసుకునేందుకు ఇక్కడ ఏమన్నా తాసు తక్కెడ అమర్చావా తల్లి అని అడిగా. అన్నిటికీ తక్కెడ అక్కర్లేదు. తడి అరిచేతిలో కాస్త పిండి తీసుకుని ఉఫ్ఫుమని ఊదితే బుజ్జి కూచున్నంత దూరంలో పడాలి, అప్పుడు నలిగినట్లు. ఇంక పొత్రం బరువు ఉండదులే, జాలుగా రుబ్బుతూ ఉండండి, నేను ఈ లోపల బజ్జీలు చేసేస్తాను అని అమ్మ వంటింట్లోకి వెళ్ళిపోయింది. అమ్మ మెచ్చుకుందిగా, ఇంక మమ్మల్ని ఎవరు ఆపగలరు? స్పీడ్ స్పీడ్గా రుబ్బేటప్పటికీ పాలు పొంగినట్టు రోలంతా పిండే. ఇంక పరీక్ష మొదలుపెట్టాం. ఊదడం రుబ్బడం, ఊదడం రుబ్బడం. బుజ్జి గౌను మీద దాకా వచ్చేసింది. ఇటు తిరిగితే బుజ్జి కంట్లో పడుతుందేమోనని దాన్ని వెనక్కి తిరిగి తిప్పి కూర్చోబెట్టాం. వీధి తలుపు ఎంత బాదినా ఎవ్వరూ తలుపు తీయట్లేదని తిన్నగా సావిత్రుదిన సందులోంచి పెరట్లోకి వచ్చేసింది. అదేమిటే బుజ్జిని పాపం గోడకేసి తిప్పి కూర్చోపెట్టారు, దాని గౌన్ నిండా పిండేమిటి అనుకుంటూ. పిండి రుబ్బడం నేర్చుకుంటున్నాం వదిన, దాని కంట్లో పడుతుందేమోనని వెనక్కి తిప్పి కూర్చోపెట్టాం, చూడు నలిగినట్టేనా అన్నాం. ఆ చాలు చాలు, మన ఇడ్లీలు తింటే హోటల్ వాడు మూసుకుపోవాల్సిందే. కాపోతే సగం పిండి బుజ్జి గౌను తినేసింది. సరోజమ్మ చూడు నీ పిల్లలు ఎంత పనిమంతులయ్యారో, కానీ కాస్త రవ్వ తగ్గించుకో అంటూ వంటింట్లోకి వెళ్ళింది అమ్మ చేస్తున్న బజ్జీలు రుచి చూడడానికి.
విన్నారు కదా, ఇడ్లీ పిండికి పరీక్ష పెట్టి ఇంత ప్రహసనం చేశారు మన ఇల్లేరమ్మ సిస్టర్స్. నాకైతే ఈ ఎపిసోడ్ మొత్తంలో బాగా నచ్చింది ఏంటంటే, అందరికన్నా ఆఖరిదైన బుజ్జిదాన్ని గోడవైపు తిరిగి కూర్చోపెట్టడం. ఎందుకంటే ఆల్రెడీ సగం గౌను పిండితో తడిపేశారు కాబట్టి మిగిలిందంతా కళ్ళల్లో కూడా పడి పిల్ల మూసుకుపోతుందని. ఆ సీన్ ఊహించుకుంటేనే ఎంతో నవ్వుగా ఉంది. మరి మీకేం నచ్చిందో తప్పకుండా కామెంట్స్లో మాతో పంచుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.